जय जय माता भारत माता, जय जय माता भारत माता, जय जय माता भारत माता, जय जय माता भारत माता। सबकी माता भारत माता, सबकी माता भारत माता, इसकी माता उसकी माता, उसकी माता उसकी माता, सबकी माता भारत माता, सबकी माता भारत माता। जय जय माता भारत माता, जय जय माता भारत माता, जय जय माता भारत माता।
february 14 అనేది అమరవీరుల సంస్మరణ దినం మాత్రమే.
చేతులు ఎందుకు? అరే
దానికి రుజువుగా ఈరోజు భాగ్యనగర్ నడిబొడ్డున ఇదే సందేశాన్ని విశ్వ హిందూ పరిషత్ bajrang dal ఈ యొక్క ప్రజలకు అందజేస్తా ఉంది. కాబట్టి దీని ద్వారానే మనమంతా కూడా ప్రేమికుల రోజు కాదు ఇది, వీర జవాన్ల దినము, షహీద్ దినము ఇది. అమరవీరులకు స్మరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి గారి చేత నివాళి కార్యక్రమాన్ని.
వీటైతే పోతుంది, రాదు. ఎవరిదైనా అంతే, నాదైనా అంతే. చాలా.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
కార్యకర్తలందరూ కూడా నివాళి అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాము.
bajrang dal నుండి పిలుపునివ్వడం జరిగింది. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో శ్రద్ధాంజలి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైతే పబ్బులో కానీ, రిసార్ట్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ వాలంటీర్ పేరుతోని కార్యక్రమాన్ని నిర్వహిస్తే గతంలో మేము అడ్డుకున్నట్టుగా ఈసారి కూడా ఖచ్చితంగా అడ్డుకుంటాము. గతంలో మేము మీడియా ద్వారా లేదా ప్రత్యక్షంగా కూడా మీకు తెలియజేశాము. అదే రకంగా మీరు నిర్వహిస్తే ఖచ్చితంగా అడ్డుకుంటాము. మా కార్యకర్తలు కూడా అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడైతే నిర్వహిస్తారో అక్కడ ఇప్పుడు కార్యకర్తలు ఉన్నారు. కొన్ని హైదరాబాద్ చుట్టుపక్కల కొన్ని పబ్బులో, రిసార్ట్లో చేస్తున్నారని కూడా వార్త వచ్చింది. అక్కడ కార్యకర్తలను కూడా పంపించడం జరుగుతుంది. ఈ మేము దేనికైనా వెనకాడగాయము. మేము ఖచ్చితంగా అడ్డుకుంటే దేశం గురించి ఏం వ్యతిరేకంగా మాట్లాడితే దాన్ని సక్రమంగా చేయడానికి దేనికైనా రెడీ, ఏం చేయడానికైనా కూడా bajrang dal సిద్ధంగా ఉందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది సోకాళ్ళు ప్రేమికుల రోజు వాళ్ళ హక్కులను హరిస్తున్నారా అని ఇష్టం వచ్చిన సోకాళ్ళు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, ఈరోజు దేశం గురించి అమరులైనటువంటి వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తావా? విచ్చలవిడితనానికి ప్రేరేపణ చేస్తున్నటువంటి యువకులను పక్కదారి పట్టించేటువంటి యువకులను పాడు చేయడానికి నువ్వు వాలంటీర్ను ఎంకరేజ్ చేస్తావని కూడా మేము ప్రశ్నిస్తాం.